Welcome to MASS TV. హైందవ శంఖారావం కి హిందూబంధువులందరు తరలి రావాలి. జనవరి 5వ తేదీన విజయవాడలో గన్నవరం విమానాశ్రయం వద్ద గల కేసర్పల్లి గ్రామంలో జరగబోవు భారీ బహిరంగ సభ హైందవ శంఖారావంకి హిందువులందరూ లక్షలాదిగా తరలి రావాలని విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు, హైందవ శంఖారావం కాకినాడ జిల్లా కన్వీనర్ రాజమహంతి రవిశంకర్ పట్నాయక్ అన్నారు. పత్రికా సమావేశంలో పట్నాయక్ మాట్లాడుతూ, స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ మన హిందూ దేవాలయంకి స్వయంగా ప్రతిపత్తి దక్కలేదని ఆవేదన వెలిబుచ్చారు. ప్రస్తుత హిందూ దేవాలయ వ్యవస్థ ప్రక్షాళన జరగాలి అన్నారు. హిందూ దేవాలయాలను ప్రభుత్వ నియంత్రణ నుండి విముక్తి చేసి స్వయం ప్రతిపత్తి కలిగిన ఒక ఉత్తమ ధార్మిక వ్యవస్థను అప్పగిస్తూ వెంటనే చట్ట సవరణ చేయాలని విశ్వ హిందూ పరిషత్ ఒక జాతీయ ఉద్యమానికి శ్రీకారం చుట్టిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పరిషత్ సీనియర్ నేతలు మద్దూరి శ్రీ రామచంద్రమూర్తి, గరిమెళ్ల అన్నపూర్ణయ్య శర్మ, జిల్లా సహకార్యదర్శి జి ఉదయ భానోజీరావు, నగర అధ్యక్షులు రెడ్నం రాజా మరియు పూర్వ కార్యదర్శి ఉదయ్ భాస్కర్ రావు తదితరులు పాల్గొన్నారు.
దేవాలయం రక్ష అనాలి.
మన దీక్ష.
దేవాలయ రక్ష.
మన దీక్ష.
దేవాలయ రక్ష.
మన దీక్ష.
దేవాలయ రక్ష.
హైందవ శంఖారావం.
వర్ధిల్లాలి.
హైందవ శంఖారావం.
వర్ధిల్లాలి.
హైందవ శంఖారావం.
వర్ధిల్లాలి.
నేను నిలబడినా?
సార్, నిలబడండి మీరు. టైం ఏ చెప్పి నేను మర్చిపోయాను. టైం ఏ చెప్పి నేను మర్చిపోయాను ఇది. అదే టైం ఏ చెప్పి నేను మర్చిపోయాను. ఓకే సార్, క్లుప్తంగా చెప్పండి, ఎక్కువ లెంగ్దీ వద్దు ఛానల్ నుంచి. ఓకే.
జై శ్రీరామ్. మన కాకినాడ జిల్లాలో హైందవ శంఖారావం కాకినాడ కార్యక్రమం ప్రకారం జనవరి 5వ తారీఖున విజయవాడలో జరిగే మహాసభకి కాకినాడ జిల్లా నుంచి అనేక విధాలుగా ఈ హిందూ సైన్యం అంతా కూడా, హిందూ బంధువులు బయలుదేరుతున్నారు. అందులో భాగంగానే కాకినాడలో మనకి ఒక 50 బస్సుల దాకా బయలుదేరుతున్నాయి. మనకి జిల్లా అంతా కలిపి 300 బస్సుల దాకా బయలుదేరుతున్నాయి. హైందవ శంఖారావం విజయవంతం కావటం కోసం ప్రతి హిందువు కూడా తరలి రావాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ ఈ జిల్లా కన్వీనర్గా, హైందవ శంఖారావం జిల్లా కన్వీనర్గా నేను ప్రతి హిందువుని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ కూడా మనకి ఆ రోజున సుమారు ఒక 5 నుంచి 7 లక్షల వరకు కూడా విజయవాడలో హిందూ బంధువులందరూ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో ముఖ్యంగా మనం చర్చించేది ఏంటంటే, దేవాలయాలని మన హిందువులే మనకి దేవాలయాల ధర్మరక్షణ కోసం కాపాడటం కోసం హిందువులే దాన్ని నిర్వహించాలి. మధ్యలో ఎవరి జోక్యం కూడా ఉండకూడదు, అన్య మతస్థులు ఎవరు కూడా దేవాలయాల్లోనూ ఉండకూడదని చెప్పేసి, ముఖ్యంగా దేవాదాయ భూములన్నీ కూడా అన్యాక్రాంతం అవుతున్నాయని, అవన్నీ దేవాలయాలకి చెందాలని, దేవాలయాల్లో ప్రతి చిన్న దేవాలయంలో కూడా ధూపదీప నైవేద్యాలన్నీ కూడా జరగాలని ఒక ప్రధాన ఉద్దేశంతో మహా ఉద్యమంగా విశ్వ హిందూ పరిషత్తు ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగానే మరి ప్రతి గ్రామ గ్రామంలోని కూడా ఇంటింటికి కార్యకర్తలు వెళ్ళి అక్కడ అందరినీ కూడా జాగృతం చేసి ఈ హిందూ సభకి తరలి రావటం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాగే సుమారు మన కాకినాడ జిల్లా నుంచి ఒక 30 నుంచి 40 వేల వరకు కూడా హిందువులు రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు బస్సులు కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా సరే మించిపోయింది లేదు. ఇంకా ఎవరైనా హిందువులు రావాలి అనుకుంటే మా నంబర్కి ఫోన్ చేస్తే, నా నంబర్ 9849889359, ఫోన్ చేస్తే ఆ దగ్గరలో ఉన్న బస్సు ఎక్కడ ఉందో కూడా మేము తెలియపరిచి వారిని ఆ బస్సుల్లో తీసుకెళ్ళడం జరుగుతుంది. అంచేత ప్రతి ఒక్కరూ కూడా హిందూ ఇందులో పాల్గొనాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఏర్పాట్లు చాలా భారీగా జరుగుతున్నాయి. అక్కడ ఎవరికి ఎటువంటి అసౌకర్యం లేకుండా పార్కింగ్ ప్లేస్కి సుమారు ఒక 100 ఎకరాల వరకు కూడా అక్కడ పార్కింగ్ ప్లేసులు మన వైపు నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా ఉన్నాయి. అన్ని వైపుల నుంచి కూడా పార్కింగ్ ప్లేసులు 100 100 ఎకరాల చొప్పున నాలుగు వైపుల నుంచి కూడా పార్కింగ్లు ఉన్నాయి. అలాగే భోజన వ్యవస్థ కూడా దగ్గరలోనే, పార్కింగ్ ప్లేస్కి దగ్గరలోనే భోజన వ్యవస్థ ఉంది. ఆ దగ్గరలోనే వేదిక ఉంది. కాబట్టి విస్తృతమైన ఏర్పాట్లు చేస్తున్న ఈ మహాసభకి అందరూ కూడా తరలి రావాలని మరొక్కసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.